ప్రేమతో పిలిచిన పలకరించిన గాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా ప్రేమతో పిలిచిన పలకరించిన గాని బ్రతికి ఉన్నప్పుడే కొడక కాటి కాడా చెవిలో గట్టిగా పిలిచిన లాభమేమున్నదే కొడక నీవు కాటి కాడా చెవిలో గట్టిగా పిలిచిన లాభమేమున్నదే కొడక పట్టెడన్నము కాని పచ్చడన్నము కానీ బ్రతికి ఉన్నప్పుడే కొడక పట్టెడన్నము కాని పచ్చడన్నము కానీ బ్రతికి ఉన్నప్పుడే కొడక పోయాక పెట్టేవి పంచభక్షాలన్నీ కాకిపాలే కదా కొడక వారు పోయాక పెట్టేవి పంచభక్షాలన్నీ కాకిపాలే కదా కొడక తల్లిపోయిన గాని తండ్రి పోయిన గాని ఆస్తి మిగిలిందని మురిసేవు తల్లిపోయిన కాని తండ్రి పోయిన ఆస్తి మిగిలిందని మురిసేవు ఆస్తులైనా అంతస్తులైనా కాని మూనాళ్ళ ముచ్చటే కొడక ఆస్తులైనా అంతస్తులైనా కాని మూనాళ్ళ ముచ్చటే కొడక తల్లికి తండ్రికి వృద్ధాప్యములోనా ಕುಡಿ ನಿಲವಾಲಿ ಕೊಡಕ ನೀ ತೀ ತೀ ವೃದ್ಧಾಪ್ಯ ಕುಡಿ ಭುಜೈ ನಿಲವಾಲಿ ಕೊಡಕ ಪೂಯಕ ಮೋಸೆ ಭುಜಾಲೆನ್ನು ಲಾಭ ಮುನ್ನದೇ ಕೊಡಕ ನೀವು ಪೂಯಕ ಮೋಸೆ ಭುಜಾಲೆನ್ನು ಲಾಭ ಮುನ್ನದೇ ಕೊಡಕ